Hello, hi, welcome back to Madhavi's kitchen. Madhavi కిచెన్లో ఇంతకు ముందు చేసాము స్వీట్ పరిమాణం మా వదినతో. లాస్ట్ టైం వడి బియ్యంతో చేసాము, అందరికి తెలుసు కదా. చాలా కామెంట్స్ కూడా పెట్టారు, అలా చేయాలి ఇలా చేయాలి సూపర్గా ఉందని చెప్పి. సో ఈరోజు మా వదిన చేసే స్టైల్లో మటన్ కర్రీ చేస్తున్నాం అనమాట. నా స్టైల్లో నేను చాలాసార్లు చూపించాను, కానీ మా వదిన చాలా టేస్టీగా డిఫరెంట్గా చేస్తారు.
అంతే.
సో ఆ స్టైల్ ఈరోజు మీకు చూపిస్తున్నాను అనమాట, పక్కా తెలంగాణ స్టైల్ కదా, తగ్గేదేలే.
Okay, let's do it.
సో ఈరోజు మంచి ఫ్రెష్ 1 kg mutton తీసుకున్నాము. దానిలోకి ఫస్ట్ ప్రాసెస్ టమాటోస్ని ఏం చేయాలి, టమాటోస్ని బాయిల్ చేయాలి.
Boil చేద్దాం.
ఈ పద్ధతి మీ అందరికి తెలిసి ఉండదు కదా, నిజంగా నేను కూడా ఎప్పుడు చూడలేదు. సో ఫస్ట్ టైం ఇలా చేస్తూ చేస్తూ నేర్చుకునేస్తాను అనమాట, మీరు కూడా చూసి నేర్చేసుకోండి. సో 1 kgకి మనం దాదాపు 8 తీసుకున్నామండి టమాటోస్. కొద్దిగానే వాటర్ వేసాను, ఎందుకంటే ఉడకబెట్టి తొక్క తీయడానికి మాత్రమే.
తొక్క తీయడానికి.
సో దీన్ని మనము కుక్కర్లో, ఏ ప్రెషర్ కుక్కర్లో అయినా మీరు కొద్దిసేపే కదా
యా, ఒక 3 విజిల్స్
ఉడకబెట్టేసి, 3 విజిల్సా? ఒక 3 విజిల్స్ వచ్చాక చల్లారిన తర్వాత వాటిని తొక్క తీసేసుకోవాలా.
తీసేసి బ్లెండ్ చేద్దాం.
ఓకే, తర్వాత నెక్స్ట్ స్టెప్,
ఇది మామూలుగానే, ఇది హాఫ్ హాఫ్ చాలా
ఇన్ని ఉల్లిగడ్డలు అవసరం లేదు, సగం ఉల్లిగడ్డలు.
అవసరం లేదు, హాఫ్ చాలా.
ఫస్ట్ పొయ్యి మీద మనం టమాటోస్ 3 విజిల్స్ వచ్చేసాయి, స్టవ్ ఆపేసాం అనమాట. ఆ తర్వాత కొబ్బరి వచ్చి పేస్ట్ చేస్తున్నాం. దీని తర్వాత కొబ్బరి కొద్దిగా వేగిన తర్వాత ధనియాలు, ఈ మసాలాలు అన్నీ వేస్తాం. ఇందులో అన్నీ వేస్తాం కదా, ఈ అన్ని వెరైటీస్, ఈ స్టార్ అనీస్ తప్ప మిగతా అవన్నీ వేస్తాం.
అదే.
స్టార్ అనీస్ బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది కాబట్టి ఇది వేయట్లేదు. ఇంకా మిగతా చెక్క, లవంగా, బడి ఇలాచీ, చోటీ ఇలాచీ, జావిత్రి, జాయిఫల్, తోక మిరియాలు, బిర్యానీ ఆకులు, ఇందులో ఏమేమి ఉన్నాయో అన్నీ వేస్తా. కొన్ని పేర్లు కూడా నాకు నోరు తిరగట్లేదు. ఇంకా మటన్కి అయితే ఈ గిన్నె తీసుకున్నాం అనమాట చేయడానికి. దానిలో ఫస్ట్ నూనె వేసేసుకుంటున్నాం. నూనె చెప్పాలి లక్ష్మి, కొంచెం ఎక్కువే పడుతుంది మటన్.
చాలు చాలు.
చాలా ఓకే, సరిపోతుంది. తర్వాత ఇందులో డైరెక్ట్గా ఆనియన్స్ వేసేస్తామా?
అది ఫ్రై అవ్వాలి. ఫ్రై, I mean oil వేడెక్కిన తర్వాత ఈ మసాలాలు వేసేయాలి.
ఈ కడా మసాలాసా? ఓకే, ఆయిల్ వేడైంది కనుక కడా మసాలాలు వేసి వేగిన తర్వాతే ఆనియన్స్ వేయాలి.
కొంచెం
సో ఏమేమి వేయాలో వేయి, వేగుతుంటాయి. చోటీ ఇలాయచి
ఇలాచీ, స్మాల్ ఇలాచీ
దంచాలా? చోటీ ఇలాయచిని కొద్దిగా
కొంచెం ఓపెన్ చేద్దాం.
ఎన్ని
వన్ హాఫ్ చాలు చాలు. వెయిట్ చేద్దామా మరి?
వేసేద్దాం, ఈ లోపల వేగుతుంటాయి కదా. అదిగో వేడైపోయింది.
లవంగాలు వేసాము. మళ్ళా తర్వాత అది బిర్యానీ పువ్వు, తర్వాత అది తోక మిరియాలు. వాడతారా లక్ష్మి మీరు తోక మిరియాలు?
లేదు లేదు లేదు.
లేదు కదా, నేను వాడుతున్నా. నాకు లాంగ్ బ్యాక్, ఎన్నో ఇయర్స్ బ్యాక్ ఒకళ్ళు బిర్యానీ అంటేనే తోక మిరియాలు అసలు వేస్తే, వేయించి వేస్తే బిర్యానీ ఫ్లేవర్ వస్తుందని చెప్పారనమాట.
బాగుంటాయి, ఫ్లేవర్ బాగుంటుంది.
అప్పటి నుంచి నేను అక్కడ ఫిక్స్ అయిపోయా, తోక మిరియాలు తోక మిరియాలు అని. ఆపేద్దామా? వేడైందా అందులో?
ఆపేయచ్చు.
ఓకే, వద్దా అందులో ధనియాలు అట్లాగా?
వేద్దాం. యా.
సో ఈ ఇలైచి వేసేసా, ఒక 6 ఇలైచి వేసా. ఇంక ఇందులో వేసేది ఏం లేదు కదా. ఇది
ఇంకే అది తీసుకో.
ఒకటి వేసేసా అంతే.
ఇంకా ఆనియన్.
ఆనియన్ వేగిన వేసేద్దామా?
చాలు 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 చాలు.
చెక్క కూడా వేసేసాము. ఇంకా ఆనియన్
చాలు చాలు.
ఇది ఇక్కడ షాజీరా ఉంది. ఈ యాక్చువల్లీ షాజీరా ముందే ఆయిల్లో వేయాలి, మేము దూరంగా పెట్టుకున్నాం కాబట్టి దీని గురించి మర్చిపోయాము.
ఓకే.
సో ఇప్పుడు వేసేస్తున్నాం షాజీరా. ఆ తర్వాత ఈ ఉల్లిపాయలు వేగాక మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి.
పసుపు వేయాలి.
అయితే ఇక్కడేమో మన ఎండు కొబ్బరి మంచిగా దోరగా వేగిపోయింది కాబట్టి ఒక గిన్నెలో తీసి పెట్టేసుకొని ధనియాలు వేయించుకుంటాం కదా. ఇవి వేగాయి కదా, పక్కకు తీసి పెట్టేసుకున్నాము. ఇదే బాండీలో కొద్దిగా ధనియాలు, ఏం కావాలి, పసుపు.
పసుపు.
అందులో ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేస్తున్నాం. ధనియాలు చూడవా? ఇంకొంచెమైనా చాలా.
సరిపోతుంది సరిపోతుంది.
ఇంకా మనం వేయించాల్సినవి ఏం లేవు కదా. ఇప్పుడు ఈ ఆనియన్స్ వేగిన తర్వాత మనం ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాము. ఇది ఏమేం పేస్ట్ చేయాలి?
అది వేగిన తర్వాత ఓన్లీ ఇది కొబ్బరి.
కొబ్బరి, ధనియాలు కొబ్బరి పేస్ట్ అంతే.
అంతే.
ఇందులో జీడిపప్పులు, గసగసాలు అలాంటివి వేయరా?
గసాలు వేయచ్చు యాక్చువల్లీ ఇక్కడ ఇందులో.
వేయచ్చా? వేద్దామా? కొంచెం
కొబ్బరి గసాలు అవి కూడా వేయించుదాం అయితే.
వేయించాలా? ఆ ధనియాలు వేగినాక మన ధనియాలు వేగిపోయాయండి. ధనియాలు కూడా తీసేస్తున్నాను. తర్వాత కొద్దిగా గసగసాలు కూడా వేయించుకున్నాం అనమాట, గ్రేవీ కోసం. మటన్ గ్రేవీ బాగుంటుందని.
మన గసగసాలు వేగిపోయాయండి, స్టవ్ అయితే ఆపేసాము. అయితే ఈ mutton curry special mutton curry gravy వచ్చేది కదా, అందుకోసమనే మనం ఎండు కొబ్బరి, గసగసాలు, ధనియాలు ఇవన్నీ వేయించుతున్నాం. కడా మసాలా ఇందులో వేసేసాం. అయితే దీనిలోకి ఒక స్పెషల్ ఫ్లేవర్ కోసము ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాం అనమాట. మటన్లో గీ రోస్ట్ లాగా గీ ఇదివైనా ఇంత నెయ్యి పడుతుంది. సో ఈ నెయ్యి ఫ్లేవరు చాలా బాగుంటుంది మన మటన్లో. సో ఇందులో కొంచెం గీ వేసామన్నమాట. మటన్ చాలా టేస్టీగా వస్తుంది గీ వేయడం వల్ల. సో ఇంకా ఉల్లిపాయలు వేగిపోయాయి కాబట్టి లక్ష్మి ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేద్దాం.
వేసేయాలి.
ఎంత ఒక్కసారి చూస్తే వేసేద్దాం.
వేసి
పడుతుందా? ఇంకా వేయాలా కొంచెం?
చాలు.
సరిపోతుందా? సో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి, అంతే కదా? సో అదైతే కామన్ కాబట్టి నేను చెప్పేసాను అదనమాట. సో మన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోగానే వచ్చేస్తాం. ఇప్పుడు ఎండు కొబ్బరి మంచిగా రోస్ట్ చేసాం కదా, అది ప్లస్ గసగసాలు పేస్ట్ చేశాను అనమాట. ఇందులో ధనియాలు వేయలేదు, ఎందుకంటే ధనియాలు లాస్ట్లో వేస్తాము, అందుకోసం ధనియాల పౌడర్ ఇప్పుడు చేయలేదన్నమాట. సో ఇది ఇలా అయింది. ఓకేనా? ఇంకొకసారి తిప్పనా?
ఇంకా తిప్పాలి.
ఇంకో తిప్పనా? బాగా పేస్ట్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి బాగా వేయించుకొని పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడు మనకు గ్రేవీ బాగా వస్తుంది అనమాట, మటన్ గ్రేవీ. మన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయింది, అందుకోసం ఇప్పుడు ఇంకా మటన్ వేసేస్తున్నాం. ఇండియాలో బాగుంటుందా మటన్? మీ దగ్గర బాగుంటుందా? యుఎస్లో ఇక్కడ ఫ్రెష్ కొట్టిస్తారు కదా.
ఇక్కడే బాగుంటుంది.
అక్కడ ఫ్రోజన్ మీటేనా దొరికేది? ఫ్రెష్ది కూడా దొరుకుతుందా?
ఫ్రెష్ది దొరుకుతుంది
సార్ తిప్పుకోవాలా? ఇలాగే ఉంచుదామా? కాసేపు కొద్దిసేపు ఇట్లాగే.
కొంచెం.
మూత
ఇప్పుడే
ఓపెనే ఉండాలి ఉంచుదామా?
ఓపెన్ ఉంది, ఓపెన్ ఉంది.
ఓకే. కొద్దిసేపు ఇలా వేసిన తర్వాత ఇందులో నీచు వాసన పోయే వరకు, అంటే ఇందులో వాటర్ అంతా అయిపోయే వరకు ఇలాగే ఫ్రై చేశాకే మనం వాటర్ వేయాలంటే అదేంటో ప్రొసీజర్ ఇప్పుడు చూద్దాము. సో కొద్దిసేపు ఇలాగే ఉంచుదామా? ఉంచి తర్వాత తిప్పాలి. సో ఒకసారి ఇప్పుడు చక్కగా మటన్ మొత్తం అడుగు నుంచి తిప్పేసేసుకోవాలి. మూత పెట్టి మగ్గిస్తామా? ఇంకా ఓపెనే, ఎందుకంటే ఇందులో వాటర్ అంతా వెళ్ళిపోవాలి కాబట్టి.
లేదు, ఓపెన్. ఇవాపరేట్ కావాలి.
ఇలా ఓపెన్గానే ఇంకా మూత పెట్టట్లేదు, ఇలాగే కొద్దిసేపు మగ్గిస్తాం, అంటే వాటర్ అయిపోయేదానికి కదా.
అంతే.
సో మటన్ పొయ్యి మీద పెట్టేసాం కదా, వాటరు అందులో అన్నీ ఎగిరిపోవాలన్నమాట. ఎగిరిపోవడం దానికి మూత కూడా పెట్టలేదు, అలాగే వదిలేసాము. అది డ్రై అయ్యాకే, అందులో వాటర్ వెళ్ళిపోయాకే నెక్స్ట్ ప్రాసెస్. అయితే మనం టమాటోస్ 3 విజిల్స్ రావడానికి కుక్కర్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వాటిని ఓపెన్ చేసుకుందాం అనమాట. మంచిగా ఇట్లా ఉడికిపోయినాయి.
That's good.
So fork కొద్దిగా చల్లబడాలి కాబట్టి తీసేద్దామా తొక్కలు? ఫోర్క్ ఇవ్వనా అంటే ఈజీగా తీయడానికి అవుతుంది. సో మనం టమాటోస్ బాగా ఉడికిపోయాక తొక్కలన్నీ తీసేసాం కదా. తొక్కలన్నీ తీసేస్తే ఇది ఇప్పుడు గ్రేవీ లాగా అవుతుంది అనేసా. ఈ వాటర్ని కూడా యూజ్ చేస్తాం కదా మనం, ఆ టమాటోస్ ఉడకబెట్టిన వాటర్ని కూడా.
అవును. ఎస్.
సో ఇందులో ధనియాల పౌడర్ చేసేద్దాం. ఇక్కడ ధనియాలు వేయించి పెట్టుకున్నాం కదా, ఈ ధనియాల్ని మంచిగా పౌడర్ చేసేద్దాం. టమాటోలు తొక్కలన్నీ తీసేసాం కదా, ఇప్పుడు ఈ ఏదైతే టమాటోస్ ఉడకబెట్టామో దాన్ని హ్యాండ్ బ్లెండర్తో బ్లెండ్ చేస్తున్నా. మీరు మిక్సీలో కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం మటన్ ఇందులో పెట్టాం కదా, దాదాపు ఆల్మోస్ట్ అయిపోయినాయి, ఇంకొద్దిగా ఉన్నాయి వాటరు. సో ఇప్పుడు మనం ఇందులో హాట్ వాటర్ పోద్దాం అందా లక్ష్మి, ముక్కలు మునిగే వరకే.
అవును, ముక్కలు మునిగే వరకే.
హాట్ వాటర్ ఈ పక్కన పెట్టుకున్నాం అనమాట ఇట్లా. చూడు ఒకసారి మరి.
చాలు చాలు చాలు.
ఎందుకంటే మనకి టమాటో ప్యూరీలో కూడా ఉన్నాయి కదా వాటరు కొంచెము. ఇదో ఇక్కడ మనం ప్యూరీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఇది టమాటో ప్యూరీ అంటే ఇదే కదా, అన్నిట్లోకి ఇలాగే వాడతారా?
అంతే.
బాగుంటుంది కదా.
ఆ తొక్కలు అట్లా రాకుండా
తొక్కలు అవి టమాటో తొక్కలే రాకుండా ఉంటాయని అంటే బాగుంది ఈ ప్రాసెస్.
చేద్దాం.
మనం అందుకోసమనే కొత్త కొత్తవి నేర్చుకోవాలి. యూఎస్లో ఇలాంటి వెరైటీస్ ఎలా అని కాదు, నువ్వు అన్నీ బాగా చేస్తావు. ఫిష్ కర్రీ కూడా బాగా చేస్తావు కదా. బ్రింజాల్ మసాలా సూపర్గా చేస్తే అది మరి ఎప్పుడు అవుతుందో. ఇవాళ ఉంటే ఇంకో 2 వెరైటీస్ చేయించేవాళ్ళం. ప్రాన్స్ ఉన్నాయి లక్ష్మి,
చేద్దాం. నెక్స్ట్
మొన్న గోంగూర ప్రాన్స్ చేశాను, అంతకుముందు టమాటోస్ వేసి చేసా. మీ సైడ్ చేసే స్టైల్ చేద్దాం ఎప్పుడు.
చేద్దాం.
సో ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసాం కదా, మూత పెడదామా?
అవును, పెడతాం పెట్టాను.
మూత పెట్టేసేసి. సో మూత పెట్టేస్తున్నాము. మూత పెట్టి వాటర్ అంతా ఇంకి దగ్గరకు వచ్చి ముక్క మెత్తబడే వరకు ఉంచుదాం అనమాట. ఒక 10-15 మినిట్స్ ఉంచిన తర్వాత టమాటో ప్యూరీ మసాలాలు కలుపుదాం, అప్పుడు చూపిస్తాం. సో మనం మన టమాటో ప్యూరీని ఆ గింజలు, టమాటో గింజలు రాకుండా మంచిగా ఒక స్పూన్ ఇస్తా. ఇక్కడ ఉంది కదా, నీట్గా మంచిగా వేసేసుకొని ఇలా ఇలా చేస్తే ఆ సీడ్స్ రాకుండా ఉంటాయన్నమాట. ఇందాకే మనం తొక్కలు తీసేసాము, ఇప్పుడు గింజలు కూడా రాకుండా నీట్గా వస్తుంది అన్నమాట ప్యూరీ. ప్యూరీ కూడా ముందే తయారు చేసి పెట్టుకుంటారా? ఫ్రీజర్లో పెట్టేసుకోవచ్చు హ్యాపీ కదా.
చేసి పెట్టుకుంటా, ముందు నైటే చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా.
ఎప్పుడైనా టమాటోస్ బాగా దొరికినప్పుడు ఇలా చేసుకుంటే హ్యాపీ కదా. ఇంక ఇదే ప్రొసీజరా, ఏం యాడ్ చేయొద్దు, డైరెక్ట్ టమాటాలు ఉడకబెట్టి మంచిగా పేస్ట్ చేసేసి ఇలా సీడ్స్ కూడా తీసేసి చిన్న చిన్న క్యూబ్స్ లాగా పెట్టుకుంటే ఎప్పుడైనా టమాటోస్ లేనప్పుడు కూడా వాడుకోవచ్చు కదా, సీజన్ అప్పుడు ఇలా చేసుకొని.
ఇంకింతే, ఇంకేం లేదు. వేసేయచ్చు వేసి. యా, చూడు ఎన్ని వచ్చినాయి సీడ్స్.
ఇవి మన కూరలు అడ్డు రాకుండా కనిపించకుండా ఉంటుంది మంచిగా నీట్గా.
అంటే ఇప్పుడు కొందరు మెడికల్ కండిషన్ ఉన్న వాళ్ళు సీడ్స్ తినకూడదు.
ఓహో! ఓకే.
కొన్ని కొన్ని ఇప్పుడు కిడ్నీ
హ్మ్. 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 అప్పుడు ఇంక ఇట్లా డైరెక్ట్‌గా మంచిగా. కానీ ఎప్పుడైనా మనకి సీజన్‌లో బాగా టమాటోస్ చాలా చీప్‌గా దొరికినప్పుడు పాడైపోతూ ఉంటాయి కదా!
చేసి పెట్టుకోవచ్చు.
అప్పుడు మనం మంచిగా ఫ్రెష్‌గా తెచ్చుకొని ఇలా బాయిల్ చేసేసుకొని, ఇలా ప్యూరీ చేసుకొని ఫ్రీజర్‌లో గడ్డగట్టించుకున్నామంటే మంచిగా ఒక 6 మంత్స్ వాడేసుకోవచ్చు కదా!
యప్.
అంటే ఎప్పుడైతే సీజన్ ఉండదో అప్పుడు వాడుకోవచ్చు కదా! ఇందులో పెట్టు. కానీ నిజంగా ఎంత బావుందో. మనము టమాటో సాస్ అలాంటివి చేసుకునేటప్పుడు వచ్చినట్టుగా ఆ ఫ్లేవర్ వస్తుంది కదా!
బేసికల్గా ఏంటంటే కర్రీ నీట్గా ఉంటుంది,
నీట్‌గా ఉంటది. సీడ్స్ తొక్కలు లేకుండా.
తొక్కలు లేకుండా.
హ్మ్. అంతే. మన మటన్ కర్రీ ఉడికిపోతుంది మంచిగా. సో, ఎక్కడి వరకు ఉడికింది అని చెక్ చేస్తున్నాం ఇప్పుడు. సో, ఏం చేయాలి ఇప్పుడు? మూత తీసి చూపి ప్రశాంత్ ఎలా ఉందో.
సో ఇప్పుడు మనము ఏ స్టేజ్ వరకు మటన్ ఉడికిందో ఇప్పుడు చెక్ చేస్తున్నాం అనమాట, మన టమాటో ప్యూరీ అవన్నీ యాడ్ చేయడం కోసం. ఒక ముక్క తీసుకొని చెక్ చేస్తాం. ఇంకా ఉడకాలి కదా, బాగా ఉడకాలి. కొంచెం వాటర్ వేద్దామా? ఉడకాలి కాబట్టి ఇంకొంచెం వాటర్ వేస్తున్నాం అనమాట. ఇలా ట్రై చేయి చూడండి, ఖచ్చితంగా సూపర్ టేస్ట్ ఉంటుంది. యాక్చువల్లీ చాలా నీళ్ళే పోసుకుంటారు ఫస్ట్లోనే. అయితే ఇది కొద్దిగా ఏఎంసీ గిన్నె కదా, నీళ్ళు తక్కువ పడతాయని చెప్పేసి కుక్కర్ మూత పెట్టలేదు కాబట్టి ఇంకొంచెం ఉడకాలి కాబట్టి సో డైరెక్ట్గా ఉడికిస్తున్నాం అనమాట. ఈరోజు మటన్ చాలా స్పెషల్గా ఉంటుంది, అందుకోసం అని చెప్పి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసాం. మనం చెక్ చేసుకోవాలి, లేదా మళ్ళీ నీళ్ళు ఎక్కువైపోయినా బాగోదు అనేసి కొద్దిగా వేసాం అనమాట ముందర. ఇప్పుడు మూత పెట్టి ఇంకా ఉడికించేద్దాం. మళ్ళీ ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి ముక్క చెక్ చేసుకొని నెక్స్ట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేద్దాం. మన మసాలా కర్రీ రెడీ అవుతుంది ఇక్కడ, మసాలా Mutton Curry <laughs> masala curry అంటున్నా. ఓకే, దానిలోకి రాగి ముద్దను చేస్తున్నాను అనమాట. సో రాగి ముద్ద కోసం ఒక గ్లాసు రైస్కి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ ఇందులో వేసేసాను. ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో వేసేసి మంచిగా కుక్కర్ లిడ్ పెట్టేసి ఒక 2 విజిల్స్ అన్న మినిమం తీసుకుంటే ఏంటంటే మెత్తగా పోతుంది. అప్పుడు రాగి పిండి వేసాక మనకి గింజలు గింజలుగా బియ్యం బియ్యంగా లేకుండా మంచిగా ముద్దలాగా వస్తుంది అనమాట. సో కొంచెం 2 విజిల్స్ 3 విజిల్స్ అయితే 2-3 విజిల్స్ తీసుకోండి, మెత్తగా పోతుంది. సరే, మటన్ ఉడికిపోయింది, చూద్దాం ఎలా ఉందో. ఇలా ఉంది మటన్. సో మనం ఇప్పుడు ఒకసారి తిప్పేసి ఇందులో కలపాల్సిన మసాలాలన్నీ కలిపేసేద్దాం. తీసారా?
కొంచెం.
ఇప్పుడు మనం టమాటో ప్యూరీ కూడా కలిపేస్తున్నాం ఇందులో. మటన్ బాగా ఉడికిన తర్వాతే కలపాలి.
ఎస్,
చూడ్డానికి కూడా ఎంత బాగుందో టమాటో ప్యూరీ, మంచిగా టమాటో సూప్ చేసుకోవడానికి రెడీ చేసినట్టు ఉంది కదా.
బాగుంటుంది.
ఇంకా సూప్ చేసేది ఇంతే, కొద్దిగా బటర్ వేసుకొని మనము అలా చేసుకుంటే సూప్ అయిపోతుంది.
కరెక్ట్.
అందుకనే దాన్ని చూస్తే అంత టెంప్టింగ్ ఉంది. ఇప్పుడు మనం టమాటో ప్యూరీ వేసేసాం మంచిగా. ఇలా వేయడం వల్ల ఏంటంటే టమాటాలో ఉన్న గింజలు కానీ తొక్కలు కానీ రాకుండా మంచిగా ఉంటుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి అలా వేసుకున్నాం. తర్వాత ఇంకా ఉప్పు వేస్తున్నాం, సాల్ట్ దీనికి కావాల్సినంత రుచికి తగినంత వేసుకోవాలి. ముందర కొంచెమే వేసుకోండి, తర్వాత టేస్ట్ చూసుకోవాలంటే వేసుకోవచ్చు కదా.
అంతే.
మీ రుచికి తగినంత వెయ్యండి.
కొద్దిగా
ఆ తర్వాత ఇంకా కొబ్బరి పౌడరా? తర్వాతనా కొబ్బరి పౌడర్?
కొబ్బరి పౌడర్ తర్వాత వేద్దాం. కారం వేసేయచ్చు.
ఇప్పుడు కారమా? ఓకే. ఇది గుంటూరు కారం, సో కొద్దిగా ఘాటుగానే ఉంటుంది కారం. ఎవరి టేస్ట్ ప్రకారం వాళ్ళు వేసుకోవడం అంతే. కానీ మటను కుక్కర్లో కంటే ఇలా బయట ఉడకపెడితేనే బాగుంటుంది కదా.
బయట బాగుంటుంది. అవును. కుక్కర్లో అంత పీస్ పీస్.
యాక్చువల్ అందుకనే కదా పొయ్యి మీద పెడతారు, అలా మెల్లగా ఉడుకుతూ ఉంటే బాగుంటుంది.
హుహు.
వెయ్యండి వెయ్యండి. ఇంకా పడుతుందేమో మీ టేస్ట్ ప్రకారం అయితే.
హుహు.
కానీ వీళ్ళందరూ కొంచెం ఎంతైనా మనం కొంచెం గ్రేవీగానే చేస్తున్నాం కదా ఇవాళ.
హుహు.
ఎందుకంటే రాగి ముద్దలోకి కొద్దిగా గ్రేవీ ఉండాలి కదా నంచుకోవడానికి.
యాహ్!
సో కారం వేసేసాం. ఇంకా కొద్దిసేపు ఉడకాలా లేకపోతే ఇంకేమైనా?
ఉడికి కుక్ కావాలి కొంచెం.
కొద్దిసేపు కుక్ అయిన తర్వాత మిగతా మసాలాలు, సాల్ట్ పట్టాలి.
మంచిగా. సాల్ట్ అంతా పట్టాలి.
సో ఇప్పుడు మళ్ళీ ఇలా ఒకసారి మొత్తం తిప్పేసేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 5 మినిట్సా, ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాము.
యాహ్! 5 మినిట్స్.
ఉడికిన తర్వాత ఈ ఉప్పు కారాలు అన్నీ ముక్కకు పట్టిన తర్వాత అప్పుడు ఇంకొన్ని మసాలాలు యాడ్ చేద్దాం, అప్పుడు చూపిస్తాను. మటన్లో మనము ఇంకా ఎందుకంటే రాగి ముద్దలోకి కదా, రాగి ముద్దలోకి మనకి కొంచెం లూజ్గా ఉండాలి, పులుసు ఉండాలి అనమాట, మటన్ పులుసు ఉండాలి. సో అందుకోసమని కొద్దిగా ఎక్కువ వాటర్ ఇంకా యాడ్ చేసుకున్నాము. ఇంక ఇప్పుడు మనం ఇందులో వేయాల్సినవన్నీ వేసేద్దాం అనమాట. ముందు ఎండు కొబ్బరి వేద్దామా కొంచెం?
హుహు.
స్పూనేనా?
యాహ్!
వేయించుకొని పౌడర్ చేసుకున్న ఎండు కొబ్బరి గసగసాల పౌడర్ ఇది మిక్సీలో వేసి పౌడర్ చేసామన్నమాట. ఇంకా దీని తర్వాత ఇది ధనియాలు
ధనియా.
వేయించుకొని పౌడర్ చేసుకున్నాం. ఇదైతే మొత్తం పడుతుంది. ఆ తర్వాత ఇది మీట్ మసాలా పౌడరు. ఇది మనం ఆల్రెడీ కడా మసాలా వేసాము కదా, ఇంకొంచెం మీట్ మసాలా పౌడర్ వేస్తున్నాం. ఓకే, మంచిగా ఒకసారి అన్నీ కలిపేసుకుందాం. ఇలా మనం వేసిన మసాలాలన్నీ ఇప్పుడు మళ్ళీ మన గ్రేవీకి పట్టేంతసేపు ఉడకనిద్దాం కదా, కొద్దిగా ఒక్క 5 మినిట్స్ మగ్గితే ఇంకా కూర రెడీ అయిపోయినట్టేనా?
యప్.
యా. సో ఇది మొత్తము ఇంకా బాగా కలిపేసేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు బాగా ఉడకనిచ్చేస్తే ఇంకా మన మటన్ పులుసు రెడీ అయిపోయినట్టే. ఈ లోపల మన రైస్ కూడా విజిల్స్ వచ్చేసాయి, ఆపేసాను. ఇంకా ప్రెషర్ పోగానే రాగి పిండి కలిపేసుకున్నామంటే రాగి ముద్ద కూడా రెడీ అయిపోతుంది. కర్రీ రెడీ అయిపోయిందండి, చూద్దామా?
వావ్, ఇంత బాగా అయిపోయింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఇందులో కొత్తిమీర వేసేద్దాం. ఇంకంతే, స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఆపేసాను. ఇంకా మూత పెట్టేద్దాము. రాగి ముద్ద రెడీ చేసేసుకుందాం. రాగి ముద్దకి మనం పొయ్యి మీద కుక్కర్ పెట్టాము కదా రైస్. ఇప్పుడు కుక్కర్ మూత ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇదిగో అలా ఉడికిపోయింది, చూసారా ఎంత బాగా అయిందో. ఇప్పుడు మనం దీన్ని ఒక్కసారి మళ్ళీ స్టవ్ వెలిగిస్తున్నాను. ఒక్కసారి తిప్పుతున్నా రైస్. ఇప్పుడు రాగి ముద్దకి మనము నీళ్ళు ఎక్కువ పడతాయి కదా, సో ఇప్పుడు ఇందులో నీళ్ళు యాడ్ చేస్తాను. నీళ్ళు కలిపేస్తున్నాను ఇందులో. మరి ఇందులో మన రాగి పిండి ఎక్కువ వాటర్ పీల్చుకుంటుంది, సో నేను అందుకని అన్ని నీళ్లు కలిపాను అనమాట. ముందు కూడా మనం ఒక్క బియ్యంకి 2 నీళ్లు పోయాలి నార్మల్గా అయితే. నేను ఇప్పుడు 3 వాటర్ వేసాను అనమాట. ఇప్పుడు ఇందులో ఇంకా రాగి పిండి కలిపేస్తాను. రాగి పిండి ఇందులో వేసుకున్నాను. కొంచెం కొంచెం గంట తీసుకొని కొద్ది కొద్దిగా కలుపుకుందాం అనమాట. రాగి పిండి కూడా తొందరగా మగ్గుతుందండి, మనం ఏమి ఎక్కువ దీనికి కష్టపడాల్సిన పనే లేదు. కాకపోతే మనం ఉండగట్టకుండా తిప్పుకుంటూ ఉండాలి, అదే మెయిన్ ఇందులో. అలాగే ఇందులో కొద్దిగా ఉప్పు, కొంచెం అంటే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ కూరలో ఉప్పు ఎక్కువ అయిపోతుంది ఇందులో వేసామంటే. కూరలో మనం కరెక్ట్గా వేసాం కదా, కొద్దిగా ఉప్పు కూడా వేస్తాను. మళ్ళీ తర్వాత కలవడం, మొత్తానికి కలవడం కష్టమవుతుంది కాబట్టి ఇంత వేస్తున్నాను అంతే, అంతకన్నా ఎక్కువ ఎక్కువ అసలు అవసరం లేదు. ఏదో వేసామా అంటే కొంచెం వేసాము. తర్వాత నెయ్యి కూడా పడుతుంది. నెయ్యి ఒక పెద్ద స్పూన్ వేసుకుందాం. ఇంకొక స్పూన్ వేస్తాను. వేసేసి కొద్ది కొద్దిగా పౌడర్ వేసుకుంటూ కలుపుకోవాలి. బాగా మగ్గాలి. ఆ రాగి పిండి పచ్చి వాసన రాకూడదు అనమాట. అది మెయిన్ కాన్సెప్ట్. కొద్దిగా వాటర్ అవసరపడితే ఇంకొంచెం వాటర్ వేసుకుంటూ కలపాలి, మరి గట్టిగా చేసుకోకూడదు. ఎందుకంటే అది బాగా ముద్ద అయ్యే వరకు ఏమవుతుందంటే తడి పీల్చుకుపోయి మరి గట్టిగా అయిపోతుంది. కొంచెం లూజ్గా ఉంటే తర్వాత చిక్కబడుతుంది అనమాట దానంతట అదే. ఇదిగోండి, రాగి ముద్ద చేయడం అంత ఈజీ ప్రాసెస్ ఏం కాదు. మా ప్రశాంత్ చూసారు ఎట్లా కుస్తీ పడుతున్నాడు, అదిగో కింద నుంచి మీదకి, మీద నుంచి కిందకి చేసేస్తున్నాడు వాడు. సో పౌడర్ డైరెక్ట్గా వేయొచ్చు రైస్లో, లేదా ఇదిగో ఇలా రాగి పిండిని నీళ్ళలో కలుపుకొని వేసుకున్నామంటే మనకి ఈజీగా కలుస్తుంది అనమాట. సో మేము ఒక్క బియ్యంకి 3 కప్పులు రాగి పిండి వేసాం. బాగుంటుంది ఎక్కువ రాగి పిండి వేస్తేనే కదా. కొద్దిగా ఉప్పు, కొద్దిగా నెయ్యి వేసాము. ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు రాగి ముద్ద ఎలా చుట్టుకుందామో చూపిస్తా.
మటన్లో ఫైనల్ టచ్ ఇస్తున్నాడు ప్రశాంత్. ఏం చేస్తున్నావురా?
కసూరి మేతి.
కసూరి మేతి నలిపేస్తున్నాడు వాడు. చూపి. అది కసూరి మేతి అలా వెయ్యాలి. అయిపోయింది, ఇంకా ఫైనల్ టచ్ అయిపోయింది. ఇంకా మన రాగి ముద్ద కూడా అయిపోయింది. ఇంకా టేస్ట్ చేసేద్దాం. ఫైనల్గా మన మటన్ పులుసు గుమగుమలాడిపోతుంది మంచిగా. ఇలా రెడీ అయిపోయింది. కొత్తిమీర ఆల్రెడీ వేసుకున్నా, మళ్ళీ ఒక్కసారి ఎంత వేసుకున్నా తక్కువే, చాలా బాగుంది. సో నెక్స్ట్ రాగి ముద్ద, రాగి ముద్ద కూడా రెడీ అయిపోయింది. అయితే మరి ఇలా వడ్డించాం కదా ప్లేట్లో అన్నం వడ్డించినట్టు. సో రాగి ముద్ద చేసుకోవడానికి ఒక టెక్నిక్ ఇంత ముందు ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ ఒకసారి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని అందులో ముందు కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఆ వాటర్ పారపోసేయాలి, అంటే గిన్నె తడిగా ఉండాలన్నమాట. ఆ తర్వాత మనం ఎంత సైజు ఉండ చేద్దాం అనుకుంటున్నాము అనే దానికి ఆ సైజులో మనం మన రాగి ముద్ద అంతా పెట్టుకోవాలి. పెట్టుకొని చేయితో ఇలా ఇలా తడుతూ చేస్తారు, తడుపుకొని. అది కొంచెం కష్టం అనిపిస్తుంది, వేడిగా ఉంటాయి కదా. ఇప్పుడు చూడండి పొగలు ఎలా వస్తుందో. సో ఇలా ఇలా అంతే. చల్లబడుతున్న కొద్దీ గట్టిపడిపోతుంది మన రాగి పిండి కదా. సో ఇలా చేసుకొని అన్ని ఉండలు గిన్నెలో పెట్టేసుకోవాలన్నమాట ముందే, ఇలా వేడిగా ఉన్నప్పుడే. మళ్ళీ చల్లారుతున్న కొద్దీ ఏమవుతుంది, గట్టి పడిపోతుంది, చిక్కబడుతుంది అనమాట రాగి పిండి. అందుకోసమని మనం తడిగా ఉన్నప్పుడే ఇలా ముద్దలు చేసుకొని ఇలా పెట్టుకోవాలి రాగి ముద్ద. తర్వాత మనం ఏమంటారు దీన్ని, మూలుగా, అది నాకు తినడం రాదు, సో దీంతో ట్రై చేస్తాను. పైన చేసుకుందాం మటన్ పులుసు. సో ఇలా గ్రేవీగా ఉంటే ఏంటంటే మనకి రాగి ముద్ద తినడానికి ఈజీ అవుతుంది అనమాట. రాగి ముద్ద ఎప్పుడు ఆ మసాలాలో ఇలా డిప్ చేసుకొని తినాలి. ఇంకా కావాలంటే ఇంకా వాటర్ కూడా యాడ్ చేసుకున్నా బాగానే ఉంటుంది. దానికి కావాల్సిన ఉప్పు కారాలు చెక్ చేసేసుకోవడం అంతే. సో చాలా కాలుతుంది కానీ చాలా టెంప్టింగ్గా కూడా ఉంది. సో కొద్ది కొద్దిగా ట్రై చేస్తాను. ఇలా ఇలా చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇలా అద్దుకొని, ఆహా సూపర్, అద్దిరిపోయింది అంతే. ఎంత బాగుందో. నెయ్యి కూడా వేసాము, టేస్టీ టేస్టీ మటన్. నోట్లో ఇలా కరిగిపోతుంది, సూపర్. ఆగలేకపోతున్నా చూడండి, కంటిన్యూస్గా లాగేస్తున్నా ఇంకా.
అదిరిపోయింది అంతే. ఇలా టేస్టీ టేస్టీ మటన్ పులుసు రాగి ముద్ద సూపర్ కాంబినేషన్, ఖచ్చితంగా ట్రై చేయండి.